డాక్టర్ వైయస్సార్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని 5 లక్షల రూపాయల నుండి 25 లక్షల రూపాయల వరకు పెంపు. తోగూరు ఆర్థర్, నందికొట్కూరు ఎమ్మెల్యే, నంద్యాల జిల్లా, నందికొట్కూరు నియోజకవర్గం, పాములపాడు మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయంలోని సమావేశ భవనంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన డా వైయస్సార్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని 5 లక్షల రూపాయల నుండి 25 లక్షల రూపాయలకు పెంచుతూ వర్చువల్ విధానంలో కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరైన ఎమ్మెల్యే తోగూరు ఆర్థర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్హులైన లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ కార్డులను మన నందికొట్కూరు శాసనసభ్యులు తోగూరు ఆర్థర్ పంపిణీ చేయడం జరిగింది. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలకు వైద్య, ఆరోగ్యం అందించి వారి భవిష్యత్తుకు పూల బాటలు వేయడమే ముఖ్య ఉద్దేశం అన్నారు. మీరు ప్రజా సమస్యలను తెలుసుకోండి, పరిష్కరించడానికి నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని అన్ని శాఖల అధికారులకు ఆదేశించారు.
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పాములపాడు మండలం నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చేటువంటి మిగతా డిపార్ట్మెంట్ అధికారులందరికీ నా వందనాలు. ఈరోజు మనకు ఈ మెడికల్ క్యాంప్ మనము పెట్టుకోవడం జరిగింది. మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము 25 లక్షల రూపాయలు దీనిపైన ఒక్కొక్క వ్యక్తికి మనము మన గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఈ బ్రోచర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్రోచర్స్లో మీకు దీని గురించి చాలా సవివరంగా ఎలా ఏంటి అనేది మీకు తెలియపరచబడుతుంది. ఇప్పుడు మేము ఇది ఓపెన్ చేసిన తర్వాత మీ అందరికీ అలా ఒక కాపీ ఇస్తాము. మీరు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి దీన్ని ఎలా వినియోగించుకోవాలి, ఇది ఎలా ఉపయోగపడుతుంది అని స్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కాన్సెప్ట్ రేపు ఇస్తారా వీళ్ళకు? రేపటి నుంచి ఇచ్చారు, ఆల్రెడీ ఇస్తారు. మనది కూడా పాములపాడు మండలంలో ఈ గడప గడప రెండవసారి కూడా నేను క్రిస్మస్ ముందే పాములపాడు మండలంలో మధ్య నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల ఏంటంటే మళ్ళీ ఒక మీ అందరికీ ఒక అవకాశము గ్రామాలలో ఉన్నటువంటి లీడర్లకు. మీరు చాలామంది ఇప్పుడు మాకు కొన్ని మా రూట్లలో మా ఏరియాలో వేశారు, మా ఇంకొక ఏరియాలో వేయలేదు అని చెప్పేసి చాలామంది మిమ్మల్ని ఊర్లలో ప్రశ్నిస్తారు. కాబట్టి అలాంటిది ఏమి లేకుండా వాళ్ళను కూడా సాటిస్ఫై చేయడానికి ఇంకొక 20 లక్షల రూపాయలు మీకు ఒక రోజుతోనే అయిపోతుంది. ఒకరోజు వాళ్ళు ఏమన్నారంటే, మరి ఆల్రెడీ మేము ఇంతకుముందు బ్రోచర్స్తో ప్రకారం తిరిగాము, ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే వాళ్ళకు రోడ్డు లేదో, ఏ ఏరియాలో అయితే వాళ్ళకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో, మీరు దాన్ని ఆ ఏరియాలో ఉన్నటువంటి వారిని ఓసారి సందర్శించి మీకు ఈ రోడ్డు వేస్తున్నాము, లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారము మనము లాస్ట్ టైం వచ్చేప్పుడు కొన్ని మేము ఇవ్వగలిగినాము, ఇప్పుడు ఇస్తున్నామని చెప్పండి అని చెప్పేసి ఆ ఒకటి చేసేసేసి ఇమ్మీడియట్గా దాన్ని బిల్ చేసుకుంటే కూడా ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ చేసుకొని నేను ఆల్రెడీ పంచాయతీ వాళ్ళకు, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకు, ఎండిఓ గారికి, తహసీల్దార్ గారికి, అందరికీ అధికారులకు చెప్పడం జరిగింది. మీరు గడప గడపకి మాత్రం డబ్బులకు డోకా లేదు, ఆ డబ్బులన్నీ కలెక్టర్ గారి దగ్గరే ఉన్నాయి. కాబట్టి మీరు అది కూడా చేసుకోవడానికి ఒక వెసులుబాటు ఉంది. మ్యాక్సిమం నేను ఎన్ని చేయగలుగుతానో అన్ని చేస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే 12 గంటలకు కింద మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు వీడియో కాన్ఫరెన్స్లోకి వస్తారు. కాబట్టి మనం అందరం కిందకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ ఈ యొక్క బ్రోచర్స్ కార్యక్రమం అయిపోతేనే కింద అంతమంది పడతారు, కిందికి వెళ్దాము. కాబట్టి ఇది కూడా ఈ బ్రోచర్స్ తీసుకొని మీరు ఒకసారి చదివిన తర్వాత గ్రామాలలో సవివరంగా వాళ్ళకు వివరించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటుంటారు.